అనంత పద్మనాభ స్వామి దేవుణ్ణి దర్శించుకున్నాక అలానే మెట్లు దిగుతూ కిందికి వెళ్తుండగా పురాతన మెట్లు ఉంటాయి. ఆ మెట్లని ఫాలో అవుతూ ఇంకా కిందికి వెళ్తుండగా మనకి చాలా చెట్లు కనబడుతూ ఉంటాయి. అలాగే వెళ్తూ ఉంటే అనంతగిరి కొండని దిగుతున్నట్టు ఉంటుంది. ఈ పురాతనమైన మెట్లలో పెద్దవాళ్ళతో పాటు చిన్నపిల్లలు కూడా నడుస్తూ ఉంటారు. అలానే కిందికి వెళ్తుంటే మనకి పురాతనమైన శివాలయం కనబడుతూ ఉంటుంది. ఆ శివాలయం పక్కన పురాతనమైన భవనం కనబడుతూ ఉంటుంది. ఆ శివాలయం ముందు భక్తులు తమ నమ్మకంతో చిన్న చిన్న రాళ్ళు ఒకదానిపైన ఒకటి పేర్చి దేవుడికి మొక్కుకుంటారు. అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కిందికి దిగాక మనకి 100 సంవత్సరాల మామిడి చెట్టు కనబడుతూ ఉంటుంది. ఆ చెట్టుని చూడడం అదే మొదటిసారి అవుతుంది. అలాగే ఫారెస్ట్ లోపలికి వెళ్తుంటే చాలా చెట్లు ఉంటాయి. ఆ చెట్లకి ఫారెస్ట్ సిబ్బంది ఆ చెట్టు యొక్క పేరు బోర్డుతో పెడతారు. అలా చెట్టు యొక్క పేరు పెట్టడం వల్ల వచ్చిన వాళ్ళకి చెట్టు పేరు మరియు చెట్టు యొక్క విలువలు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ చూపెడుతున్న చెట్టు పేరు చింత చెట్టు, తానీ చెట్టు, రోజ్వుడ్ చెట్టు అంటే ఎర్రచందనం చెట్టు, నులువ చెట్టు, రుద్రగన్నేరు చెట్టు. అలాగే లోపలికి వెళ్తుండగా బర్డ్స్ వాచ్ ఏరియా కనబడుతూ ఉంటుంది. ఆ ప్రదేశంలో చాలా పక్షులు తిరుగుతూ ఉంటాయి. నిశ్శబ్దంగా ఉంటే ఆ బోర్డులో ఉన్న పక్షుల్ని చూసే అవకాశం మనకి దక్కుతుంది. ఇక్కడ చూపెడుతున్న బోర్డులో మనకి చెట్లు వాటి యొక్క ఔషధ గుణాలు ఈ ఫారెస్ట్లో ఉంటాయని చెప్తున్నారు. ఈ బోర్డ్స్లో చాలా రకములైన చెట్లు అనంతగిరి ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాయని చూపెడుతున్నారు.